Excella Education Study in U S A, Assured Scholarship. Contact nine triple eight one nine double six double six.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు డాక్టర్ గుండెపూడి శివ Sudheer sharma గురూజీ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, అక్షయ తృతీయ రాబోతోంది. అక్షయ తృతీయ అనగానే బంగారం షాపులన్నీ కిటకిటలాడిపోతుంటాయి, చూస్తూ ఉంటాం మనందరం కూడా.
అవునమ్మా.
నా చిన్నతనం నుంచి అందరూ చెప్తుంటారు, ఆ రోజు కనుక బంగారం కొంటే మనం కొన్నదానికి రెట్టింపు అవుతుంది మరో సంవత్సరం అక్షయ తృతీయ వచ్చే వరకు అని. ఇదంతా నిజమే అంటారా, ఒక అపోహ అంటారా గురువుగారు?
అసలు అక్షయ తృతీయ అంటే లక్ష్మీదేవి పుట్టినరోజు
ఓకే
కదా. అక్షయం అంటే ఏంటి? అహ అంటే కానిది, క్షయం అంటే ఎప్పటికీ నాశనం కానిది, వృద్ధి జరిగేటువంటిది అని అర్థం.
ఓకే.
అందుకని మనం అక్షతలు వేస్తూ ఉంటాం. అక్షతలకి కూడా అదే అర్థం వస్తుంది.
అర్థం వస్తుంది.
అంటే ఎప్పటికీ వినాశనం లేనటువంటి దానిది అక్షయం అంటాం.
అక్షయం.
అంటే వృద్ధి జరుగుతూ ఉంటుంది, ఎప్పటికప్పుడు ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది, దాన్ని అక్షయం అంటాం.
ఓకే.
అక్షయ తృతీయ రోజున బంగారం కొనాలా వద్దా? అసలు కొంటే ఏం వస్తుంది, కొనకపోతే ఏం వస్తుంది?
అవును.
అసలు ముఖ్యంగా అక్షయ తృతీయ రోజున బంగారం కొనాలి అనుకోవడం అనేది పెద్ద భ్రమ. తిట్టుకోవచ్చు, మగవాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఈ మాట వింటే.
తిడతారు. అవును.
ఎందుకంటే వాళ్ళకి ఇంట్లో ఈ బాధ ఉండదు కదా, బంగారం కొనాలన్న బాధ ఉండదు కాబట్టి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఉండదు. లేకున్నా అప్పు తెచ్చి కొనాల్సి వస్తుంది పాపం.
అంటే ఒక గ్రామైనా కొందాం, ఒక గ్రాము కొందామని చెప్పి వెళ్ళిన వాళ్ళు ఒక గ్రాముతో వెనక్కి వస్తారా?
రారు.
ఒక గ్రామంలో ఏమైనా వస్తువు వస్తుందా? కనీసం ఓ పది గ్రాములు పెట్టాలి.
అంతే.
ఇప్పుడున్న పరిస్థితుల్లో బంగారం ధర మరీ విపరీతంగా రెక్కలు వచ్చి ఎగురుతూ ఉంది.
అవును.
అంటే రెక్కలు వచ్చినాయి, రేట్లు పెరిగినాయి అని చెప్పి కొనొద్దు అని చెప్పడం లేదు నేను. అసలు అక్షయ తృతీయ రోజున బంగారం కొనాల్సిన అవసరమే లేదు.
ఓకే.
ఆ రోజున ఏదైతే పుణ్యం చేస్తామో అది అక్షయం కలుగుతుంది అనేది అక్షయ తృతీయకి పరమార్థం.
దాన్ని కాస్త ఈ రకంగా మార్చేశారు.
ఈ రకంగా మార్చారు. బంగారం కొనటం పుణ్యమా? లాభం కానీ పుణ్యం కాదు కదా. లాభం వేరు, పుణ్యం వేరు.
అంతే.
అవునా? వ్యాపారం చేస్తే వచ్చేది లాభం, దేవుడికి పూజ పూజ చేస్తే వచ్చేది పుణ్యం.
అవును. పుణ్యం.
పుణ్యానికి లాభానికి చాలా తేడా ఉంటుంది. కానీ ఇక్కడ ముఖ్యంగా అసలు కలిపురుషుడు ఎక్కడుంటాడు ముఖ్యంగా అంటే బంగారంలో ఉంటాడట.
ఓ
పోయి పోయి అక్షయ తృతీయ రోజున కలి అంటేనే పాపం. పాపం పెం పెంపొందించుకోవడానికి ఇంకాస్త మనం ఇంకో స్టెప్ ముందుకేస్తున్నామంటే అది పాపమే కదా, ఇంకా పాపం కదా.
అవును.
కాబట్టి బంగారం కొనటం అనేది అక్షయ తృతీయ రోజున అసలు చెయ్యవద్దు అనేది అసలు అంటే శాస్త్రాల్లో చెప్తోంది.
ఓకే.
కొనమని ఏ శాస్త్రంలో రాసిందో చూపించమని చెప్పండి ఒక్కళ్ళనైనా.
ఫలానా గ్రంథంలో, ఫలానా పురాణంలో, ఫలానా భారతంలో, లేదా ఫలానా శాస్త్రంలో ఇక్కడ రాసి పెట్టుంది ఈ రోజున బంగారం కొనాలి అని. వంక పెట్టుకొని బంగారం కొనుక్కోండి, కాదని చెప్పాను. కానీ దాన్ని ఒక ఆధ్యాత్మికమైనటువంటి కోణంలో తీసుకెళ్తూ ఒక భక్తి అనేటువంటి దాన్ని పక్కదారి పట్టించడం అనేది మాత్రం పాపం అవుతుంది
ఓకే.
తప్పనిసరిగా. మరి అక్షయ తృతీయ రోజున ఏం చేయాలి మనం? నిజంగా అక్షయ తృతీయ వైశాఖ శుద్ధ తదియ రోజున వస్తుంది మనకి కదా.
అవును.
వైశాఖ మాసంలో ఏ కాలంలో వస్తుంది మనకి? నడి ఎండాకాలం.
ఎండాకాలం.
చూడండి, మామిడి పండ్లు కూడా వైశాఖ మాసం వచ్చిన తర్వాతనే వాటి పరిపక్వత ఎక్కువగా ఉంటుంది.
అవును.
పండు తినడానికి కూడా మంచిగా టేస్టీగా తీయగా ఉంటుంది.
తినటానికి వీలవుతుంది.
అంతవరకు కూడాను వగర వగరగా పులుపుగా ఇట్లా ఉండేటువంటి పండ్లే వస్తూ ఉంటాయి. అంటే నడి ఎండాకాలం కరెక్ట్గా ఎండలు బాగా భగభగ మండేటువంటి రోజులు. ఈ వైశాఖ మాసంలో తృతీయ రోజున వచ్చేటువంటి ఈ అక్షయ తృతీయ రోజున ఏం చేయాలి అంటే, అవకాశం ఉంటే వెండి పాత్ర, లేదు రాగి పాత్ర, లేదు అది కూడా శక్తి లేదు ఇత్తడి పాత్ర.
ఓకే.
అసలు ఇవి కూడా కొనలేము, మా దగ్గర డబ్బులు లేవు. మట్టి ముంత అంటాం, కుండలు వేరు ముంతలు వేరు, చిన్న చిన్న ముంతలు ఉంటాయి కదా, అలాంటి ముంత ముంత తీసుకోండి.
ఓకే. అవును గురువుగారు.
దానికి శుభ్రంగా చక్కగా గంధం పెట్టి బొట్టు పెట్టండి. ఒక చిన్న కంకణం దారం కట్టండి. లక్ష్మీ అమ్మవారికి ఇంట్లో అష్టోత్తరం పూజ చేసుకోండి.
ఓకే.
చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా బెల్లం, నీళ్లు, యాలుకలు, లవంగాలు, జాజికాయ, జాపత్రి, మిరియాలు ఇట్లాంటివన్నీ కూడా మెత్తగా దంచి పౌడర్ లాగా ఒక పొడిలాగా చేసి దాంట్లో వేసి అమ్మవారికి నివేదన చేయండి.
ఓకే.
ఇవి నివేదన చేయటం అంటే ఇక్కడ మనం ఇస్తున్నది ఏంటి? పాత్ర కదా, అక్షయ పాత్ర మన ఇంట్లోకి వస్తుంది అనేది ఒక భావన.
అవును.
అలాగే ఈ అక్షయ పాత్రని పానకాన్ని ఏం చేయాలి అంటే, ఎండాకాలంలో ఎవరికైతే తాపం తీరుస్తామో ఆ పుణ్యం అక్షయం అవుతుంది అనేది శాస్త్రం. ఇవన్నీ పాత్రలు దేనికి వాడతాం మనం? మంచినీళ్ళు తాగడానికే వాడుతుంటాం కదా.
అవును.
అలాంటిది సుగంధ ద్రవ్యాలతో అంటే ఏమవుతుంది, ఇంకా లక్ష్మీప్రదమైనటువంటి ఒక సుగంధ పరిమళమైనటువంటి ఒక నీళ్ళలాగా తయారవుతుంది.
అవును.
దీనిని ఒక వస్త్రం, ఒక యజ్ఞోపవీతం, ఒక విభూది, విభూతి ప్యాకెట్ కావచ్చు, లేదంటే విభూతి పండు ఇట్లా దొరుకుతుంటుంది మనకి గడ్డ లాంటిది, అదైనా కావచ్చు.
అవునవును. ఓకే.
తర్వాత పసుపు, కుంకుమ, దీంతోపాటు ఒక రెండు మామిడి పండ్లు, సీజన్ కూడా అదే కాబట్టి.
అవును.
దీంతో పాటుగా తాటాకుతో విసనకర్రలు తయారు చేస్తూ ఉంటారు. అంటే విసనకర్ర అంటే ఇప్పుడు జనాలకు ఎవరు కూడా చాలామందికి తెలియదు, కానీ హ్యాండ్ ఫ్యాన్ ఓ మాట చెప్పాలంటే విసనకర్రలు.
తెలీదు. ఓకే.
ఇవన్నీ ఈ అక్షయ పాత్ర ఇందా మనం చెప్పినటువంటి పాత్ర, ఇవన్నీ కూడాను ఒక బ్రాహ్మణి ఇంటికి పిలిచి చక్కగా కాళ్ళు కడిగి ఆయనకి ఆ వస్త్రాలు ఇచ్చి అవి కట్టుకున్న తర్వాత మనం ఇచ్చినటువంటి ఆ నీళ్ళు ఏవైతే ఉన్నాయో, పానకం ఏదైతే ఉందో చక్కగా తాగిచ్చి ఆయన చేతికి గంధం పోసి విసినకర్రతో విసిరి చక్కగా యజ్ఞోపవీతం విభూతి ఆయన చేతిలో పెట్టి, చేతనైన దక్షిణా తాంబూలాలు పండుతో సహా ఆయన చేతిలో పెట్టి ఆయన ఆశీర్వచనం తీసుకోవడం అనేది అక్షయ తృతీయ రోజున చేయవలసినటువంటి పని.
అవును. ముంత. హ్మ్. హ్మ్.
దానివల్ల ఏమవుతుంది? మహావిష్ణు స్వరూపస్య బ్రాహ్మణాయ అని చెప్పి చదువుతున్నాం. అంటే మహావిష్ణు ప్రీతికరమైనటువంటి వాళ్ళు ఎవరు? లక్ష్మీదేవే కదా.
హ్మ్.
లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి, మన ఇంట్లో లక్ష్మీ అక్షయం అవ్వటానికి, మనం చేసినటువంటి పుణ్యం అక్షయం అవ్వటానికి అక్షయ తృతీయ రోజున చేయదగినటువంటి ఫలి కార్యక్రమం ఇది.
హ్మ్. ఇది.
అసలు లక్ష్మీదేవికి పూజ చేసుకోమని చెప్పారు, కానీ బంగారు పూలతో చేయండి, బంగారం కొనుక్కొచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి.
ఓకే. హ్మ్. హ్మ్.
నిజంగా ఓ మాట చెప్పాలి అంటే అంత అక్షయం కావాలి, నాకు డబ్బే బాగా కావాలి అనుకుంటే కొత్త బంగారం కొనాల్సిన పని లేదమ్మా.
హ్మ్.
బంగారానికి అంటు అనేది ఉండదు ఎక్కడా కూడా.
ఓకే.
చూడండి, ఇప్పుడు మన చేతికి ఉంగరాలు పెట్టుకుంటాం, ఏదైనా తింటూ ఉంటాం, కానీ ఇక్కడ దేవుళ్ళు ఉంటారు కదా.
అవును. హ్మ్. ఉంటారు.
అలానే వెండి కంచంలో అన్నం తినేవాళ్ళు ఉంటారు ప్రతిరోజు కూడా.
అవును.
దాంట్లో మధ్యలో చిన్న బంగారు పువ్వు ఉంటుంది, చిన్న పువ్వు ఉంటుంది.
హ్మ్.
ఆ బంగారు పువ్వు లేకుండా వెండి కంచంలో తింటే ఒకళ్ళు మాత్రమే తినాలి, ఆ కంచంలో రెండో వాళ్ళు తినకూడదు.
హుహుహు.
ఆ బంగారు పుష్పం ఉంటే ఇవాళ ఒక ఇంటి యజమాని తిన్నాడు, దాన్ని ప్రక్షాళన చేసి ఇంటికి పీఠాధిప పీఠాధిపతులు ఎవరన్నా వచ్చినా దా దాంట్లో వాళ్ళకు కూడా భోజనం పెట్టవచ్చు, ఆ బంగారు పుష్పం ఉండడం కారణం చేత.
ఓకే. ఉంటే. హ్మ్.
దీంట్లో ఇంకొక సైంటిఫిక్ రీజన్ కూడా ఏంటి అంటే, బంగారు పుష్పం ఆ కంచంలో ప్లేట్లో ఉండడం వల్ల వేడి వేడి అన్నం పెడతాం.
ఆ!
అన్నం పెట్టినప్పుడు ఏమవుతుంది? బంగారం లైట్గా కరుగుతుంది, అవునా?
హ్మ్. కరుగుతుంది.
శరీర ఛాయ తెల్లగా ఉంటారు.
హ్మ్.
అలానే లోపల ఉండేటువంటి ధాతు పుష్టి పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది, డైజెషన్ సిస్టమ్ బాగుపడుతుంది. వీటన్నిటికీ కారణమవుతుంది ఆ పుష్పం ఉండడం చేత.
హ్మ్. బంగారు పుష్పం. హ్మ్.
కాబట్టి బంగారానికి ఎక్కడా కూడా అంటు లేదు కదా.
హ్మ్. అవును.
కాబట్టి పాత బంగారం ఏదైతే నగలు కానీ చిన్నవి ఏమున్నా సరే తీసుకొచ్చి శుభ్రంగా కడిగి
హ్మ్.
కలశాన్ని, అమ్మవారి కలశం పెట్టుకుంటాం కదా లక్ష్మీదేవికి, ఆ కలశానికి అలంకరించి లక్ష్మీదేవి అష్టోత్తరం పూజ చేసుకొని హాయిగా అమ్మవారికి పాయసం నివేదన పెట్టి, ఇందాక మనం చెప్పినటువంటి పానకం నివేదన పెట్టి హారతిచ్చి మంత్రపుష్పం చెప్పుకొని అప్పుడు ఈ యొక్క బ్రాహ్మణ్ణి పిలిచి దానం ఇవ్వడం.
ఆ!
లేదు ఇంటికి పిలిచే శక్తి లేదు, ఏదైనా దేవాలయాల్లో ఉంటారు బ్రాహ్మణులు ఉంటారు, దేవాలయానికి వెళ్ళి చక్కగా ఆ ముంత కానీ అది ఏదైతే అది మీ శక్తి కొలది, ఇత్తడ రాగా వెండ మట్ట ఏదైనా పర్లా, ఏదో ఒకటి వారి చేతికి ఇచ్చేసి వారిని తాగమని చెప్పండి మీ ఎదురుగా.
హ్మ్. ఆ! అదే. హ్మ్.
తాగిన తర్వాత విసనకర్రతో విసరండి కొద్దిగా, విసిరి ఆ పండు తాంబూలం వస్త్రం ఆయన చేతికి ఇచ్చేసి నమస్కారం చేసుకొని రండి.
హ్మ్.
లక్ష్మీదేవి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని కలుగజేసి మీ ఇంట్లో పుణ్యం, ధనం, ఐశ్వర్యం అన్నీ కూడా అక్షయం అక్షయం అవుతూ కూడాను వృద్ధి జరగడానికి ఉపయోగపడుతుంది.
హ్మ్.
ఇది అక్షయ తృతీయ అంటే.
ఓకే. చేయాల్సింది ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి పనులు అయితే ఇదంతా ఎక్కడికో తీసుకెళ్ళిపోయాం.
దాన్ని వేరుగా మారుగా మార్చేశారు అసలు.
ఎక్కడ మారిపోయిందో, ఎప్పుడు మారిపోయిందో కూడా తెలియకుండా మార్పు చాలా బీభత్సంగా జరిగిపోయింది గురువుగారు.
చాలా అది ఒక సంప్రదాయంలాగా తయారైపోయింది.
<chuckles> అవునవును.
అవునమ్మా.
హ్మ్. అయితే బంగారం దానం చెయ్యాలి అని కూడా అంటుంటారు కదా గురువుగారు, అది కూడా అవసరం లేదా?
బంగారం దానం చేయాలంటే ఈ రోజుల్లో బంగారం దానం చేయమంటే బ్రా అంటే బంగారం కొనొద్దు అని భర్తల్ని చెప్పిన అంటే ఆడవాళ్ళకి చెప్తున్నప్పుడు మగవాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
<laughs> ఆ!
అదే దానం చేయమంటే ఇద్దరు కోప్పడతారు.
<chuckles>
దీనికి వచ్చిన బాధ. బంగారం దానం చేయడం అనేది మంచిది, కానీ చేసే పరిస్థితి ఈ రోజుల్లో లేదు కదా.
హ్మ్.
ఉన్న వాళ్ళైతే చేయవచ్చు తప్పనిసరిగా.
చేయొచ్చు.
దీని బదులు ఇంకా లేదు బంగారం ఇవ్వలేని వాళ్ళు మన మంచి గుమ్మడికాయ ఉంటుంది చూడండి, ఎల్లో కలర్లో గుమ్మడికాయ, అలాంటి గుమ్మడికాయ దానం ఇవ్వండి, అది కూడా బంగారంతో సమానమే.
ఆ! ఓకే. హ్మ్.
లేదు గంధపు చెక్క దానం ఇవ్వండి, అది కూడా బంగారంతో సమానమే.
హ్మ్.
కాబట్టి ఇవి చేయటం వల్ల కూడా మంచి ఫలితం వస్తుంది.
ఓకే. చాలా మంచి విషయాలు తెలియజేశారు గురుగారు. అలాగే అక్షయ తృతీయ అనగానే చాలా అపోహలు, అవన్నీ క్లియర్ అయిపోయాయి ఈ వీడియోతో.
అమ్మా శ్రీమాత్రే నమః.
thank you గురుగారు. నమస్తే.
శ్రీ గురుభ్యో నమః.